రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి? ముఖ్యంగా రాష్ట్రంలో పాలిటిక్స్ పక్కన పెడితే ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉంది సార్?
తెలంగాణ అంటారా?
తెలంగాణ సార్.
నేను మొదటి నుంచి చెప్తూ వచ్చాను, చాలా ఎక్కువగా హామీలు ఇచ్చి ఆర్థికంగా చిక్కుల్లో ఇరుక్కున్నారు. తెలంగాణ చాలా ఆర్థికంగా బలమైన రాష్ట్రం, చాలా మంచి తలసరి ఆదాయం ఉంది. గత 10 ఏళ్లలో బాగా దాదాపు 3 రెట్లు పెరిగింది. హైదరాబాద్ నగరం ఒక మిగతా రాష్ట్రంతో పోలిస్తే హైదరాబాద్ చాలా పెద్ద నగరము, చిన్న రాష్ట్రము. ఎప్పుడైతే ఒక ఆర్థికంగా ఎదుగుతున్న హైదరాబాద్ నగరం ఉందో ఆర్థిక వనరులకు ఇబ్బంది లేదు. 1,16,000 కోట్ల రూపాయల మిగులుతో ప్రారంభమైన రాష్ట్రం ఇది. దేశంలో అతి ఎక్కువ మిగులున్న రాష్ట్రం తెలంగాణ.
ఓకే. తెలంగాణ సపరేట్ అయిపోయినప్పుడు.
సపరేట్ అయినప్పుడు 14 ఆర్థిక సంఘం లెక్కల ప్రకారం 5 ఏళ్లలో 1,16,000 కోట్ల రూపాయలు మిగిలి ఉన్నది.
ఓకే.
ఈవేళ నెల నెల జీతాలు ఇవ్వడం ఎట్లానే కంగారు పడే పరిస్థితి వచ్చిందని చెప్పంటే హామీలు ఎక్కువగా ఇచ్చి ఎలాగో ఈ గెలుపుంటే చాలు అని చెప్పిన ఉద్దేశంతో ఆర్థికంగా చిక్కుల్లో పడ్డారు. దాని నుంచి బయటపడాలి. కానీ మంచి విషయం ఏంటంటే గతంలో లాగానే హైదరాబాద్ నగర భవిష్యత్తు కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక అభివృద్ధి, మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు కానీ ఏదో మాకు వద్దు అన్న భావం కాకుండా ఆర్థిక ప్రగతి కావాలి, పెట్టుబడులు కావాలి, మంచి భవిష్యత్తు కావాలన్న సంకేతాన్ని ఇస్తున్నారు. అది మంచి.
సార్, ముఖ్యంగా 6 గ్యారంటీలో భాగంగా కొన్ని పథకాలు అయితే జనాలకు వెళ్తున్నాయి సార్. నేను కూడా అర్బన్ కాకుండా రూరల్ ప్రాంతంలో కూడా వెళ్ళినప్పుడు ఫ్రీ బస్ కానీ 200 యూనిట్ల సార్.
అది ఇక్కడే కాదు నరేష్, మనకి ఒక 25-30 ఏళ్ల క్రితానికి ఇప్పటికి తేడా దేశంలో ఏంటంటే, ఒకప్పుడు హామీలు ఇచ్చి కొద్దిమంది అమలు చేసేవారు.
సార్.
ఎన్టీ రామారావు గారు హామీ ఇస్తే అమలు చేస్తారని నమ్మకం ఉంది.
ఓకే.
ఒక ఎంజీఆర్కి నమ్మకం ఉండేది. చాలా చోట్ల హామీలే కానీ అమలు అయ్యే కాదు. తర్వాత దశలో హామీలు కాగితం మీద అమలు అయ్యే కానీ వాస్తవానికి ఆచరణలో సరిగ్గా ఉండేది కాదు. ఎందుకంటే దేవుడి వరం వచ్చినా పూజారి వరం ఇచ్చేవాడు కాదు.
ఓకే.
మధ్యలో దళారులు ఉండేవాళ్ళు, మరి అర్హత ఉన్న వాళ్ళకి అందేది కాదు, లేకపోతే అందే దానిలో మళ్ళీ లంచం మింగేవాళ్ళు.
అవును సార్.
ఇటీవల కాలంలో దేశమంతా ఏమైందంటే, ఒకటి తాత్కాలికమైన సంక్షేమం వ్యక్తిగతంగా ఇచ్చేది హామీలు ఒకసారి ఇస్తే గట్టిగా అమలు చేస్తున్నారు చాలా మేరకు.
ఓకే.
ఎందుకంటే రాజకీయంగా ఓట్లు పొందడానికి అది మార్గం అన్న భావానికి పార్టీలు వచ్చినాయి. రెండు, ఈ డిజిటైజేషన్ ఎప్పుడైతే జరిగిందో, ఆధార్ కార్డు వచ్చి ఆధార్తో లింకేజ్ పెట్టి జరిగిందో, జన్ధన్ బ్యాంక్ అకౌంట్ పెట్టినాయో, 100కి 95-99 మందికి మధ్యలో ఎక్కడా దళారీలు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం అనేది లేకుండా డైరెక్ట్గా అందుతున్నాయి. ఆ రకంగా ఈ దేశంలో సంక్షేమ పథకాల అమలు చాలా మెరుగుపడింది. తెలంగాణలో కూడా అంతే.
సార్, అయితే ఏదైతే ఉచిత కరెంటుకి సంబంధించి చాలా వరకు కూడా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలకు వస్తున్నది సార్, నా సర్వేలో తేలింది మేము వెళ్ళినప్పుడు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన చాలా వ్యతిరేకత ఉంది సార్ రాష్ట్రంలో. అంటే వాళ్ళు చెప్పుకోవడంలో విఫలమవుతున్నారా, లేకపోతే అపోజిషన్ చెప్పడంలో సక్సెస్ అవుతున్నారా సార్?
చెప్పుకోవటం కాదు, నేను కొంచెం కర్కశంగా చెప్తాను, ఏ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా.
Right sir.
పార్టీలు ఎట్లాగొట్లా ఓటే దేవుడు, ఓటు వస్తే చాలు అధికారం వస్తే చాలు అని చెప్పిన దాంతో ఆ ధ్యాసలో ఆ యావలో అసలు ప్రభుత్వం పాత్ర ఏమిటి, ప్రభుత్వం ఏం చేయాలి, దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుంది. కాబట్టి తాత్కాలికంగా వ్యక్తిగత సంక్షేమానికి పెద్దపీట వేసి ప్రభుత్వం ఏ పని చేస్తే ప్రజల జీవితాలు దీర్ఘకాలంలో బాగుపడతాయో దాన్ని విస్మరించేసరికి కాలక్రమేణా కోపం కసి వస్తుంది. లేకపోతే జనం వెర్రివాళ్ళ? మీరేమైనా మీ జేబుల డబ్బుల నుంచి ఇస్తున్నారా? జనం పన్నుల డబ్బుల నుంచి ఇస్తున్నారు.
అవును సార్.
జనం పన్నులు కట్టింది వీటి కోసమా? జనం పన్నులు కట్టింది సొంతంగా మనం చేసుకోలేని సమిష్టిగా మాత్రమే చేయగల ఉమ్మడి వసతులు సౌకర్యాల కోసం. రోడ్లు ఎట్లా ఉన్నాయి, ట్రాఫిక్ ఎట్లా ఉన్నది, మన పిల్లల చదువు ఎట్లా ఉన్నది, డబ్బులు ఖర్చు పెట్టకుండా మంచి చదువు వస్తుందా, ఆరోగ్యం ఎట్లా ఉన్నది, మరి పోలీస్ స్టేషన్లో కానీ మరో చోట కానీ న్యాయం అందరికీ సమానంగా అందుతోందా, మంచినీళ్ళు, మురుగునీటి పారుదల, వరద నీటి పారుదల ఎట్లా ఉన్నాయి, ఆదాయాలు పెరుగుతున్నాయా, నైపుణ్యం వస్తుందా, ఉపాధి కలుగుతోందా, జీవితాలు బాగుపడుతున్నాయా, ఇవన్నీ ప్రభుత్వం పట్టించుకోవాలి. అవన్నీ పక్కన పెట్టేశారు. నేను అదిచ్చా ఇదిచ్చా, ఈయనెవరో దానం చేసినట్టుగా. దానికి తాత్కాలికంగా ప్రజలు ఓటేస్తారు. ఎందుకంటే మీకు ఎంతకంటే జరిగేది లేదు, ఏదో ఎవరిగా చూద్దాం అని చెప్పేస్తారు. కానీ ఎల్లకాలం మీకు రుణపడి ఉండాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ప్రభుత్వం మౌలికమైన పాత్ర మీరు విస్మరించారు.
సార్
ప్రభుత్వాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నామో దాన్ని పక్కన పెట్టేశారు. నిరుపేదలు సైతం ఇవాళ ఈ 30,000, 20,000, 50,000, 70,000 వాళ్ళ స్థాయిని బట్టి పిల్లల స్కూళ్ళ కోసం ఫీజులు కడుతున్నారు. అయినా చదువు రావట్లా.
అవును సార్.
వాళ్ళు మీకు మీ మనం చేసిన సంతోషపడాలండి? మేము ఉద్ధరించారు వాళ్ళ జీవితాన్ని. పదుల వేల కోట్ల రూపాయలు ఖజానా డబ్బులు ఖర్చు పెడుతూ చదువు రావట్లేదు స్కూళ్ళల్లో. అది నిజం, కఠోర వాస్తవం. మరి ప్రజలు రుణపడి ఉంటారా మీకు? వాళ్ళ పిల్లల బతుకులు నాశనం చేస్తే? ఆరోగ్యం అందక తెలంగాణలో ఏడాదికి దాదాపు 20 లక్షల మంది బేదలవుతున్నారు అనారోగ్య కారణంగా.
20 లక్షల మంది.
సగటున ఏడాదికి 20 లక్షల మంది తెలంగాణలో, 26 లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో బేదలవుతున్నారు ప్రతి సంవత్సరం. వాళ్ళు మీకు రుణపడి ఉండాలా? ఎలాంటి ఆరోగ్య వ్యవస్థ ఏర్పాటు చేశారు మీరు? ఈ దేశంలో చట్టం పనిచేస్తుందా? బడుతున్నాడు దెబ్బరే. హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ దగ్గర సరిగ్గా రద్దీ లేకుండా జరుగుతుందా? సాయంత్రం 6 గంటలకి ఎక్కడైనా డ్రైవ్ చేస్తే మీరంతా కోర్టులో మీరు చూస్తున్నారు కదా, ఎందుకంటే తగలడింది?
చాలా చాలా పెరిగిపోయింది సార్ అది.
పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లింకేజెస్ ఏమన్నా ఉన్నాయా? ఇంటిగ్రేట్ చేశారా ఏమన్నా?
ఉదయం 7 నుంచే విపరీతమైన
కాబట్టి ప్రభుత్వం చేయాల్సిన పని అన్నీ విఫలం అయిపోతుంది.
సార్.
తాయిలాలు ఇస్తుంది. మీరేమంటున్నారు? తాయిలాలు ఇచ్చారు కాబట్టి గొప్ప వాళ్ళు, వాళ్ళు చెప్పుకోవాలా, ప్రజలు నమ్మాలా, వాళ్ళని గౌరవించాలి. ఎందుకు గౌరవించాలి? మీరు ఏ పని చేయాలో దాన్ని పక్కన పెట్టేసి ప్రజల బతుకులు నాశనం చేసి తాయిలాలు ఇచ్చేసి మమ్మల్ని ఆదరించాలని ఎందుకు ఆదరిస్తారు? ఆదరించకూడదు.
సార్ ప్రజలు కూడా ముఖ్యంగా కేసీఆరే బాగుండే, ఆయన పరిపాలన బాగుంది, కాంగ్రెస్ పాలన బాగలేదని చాలామంది మాట్లాడుతున్నారు సార్, మెజారిటీ.
నో, అది నేను రాజకీయాల్లోకి వెళ్ళను.
సార్
కానీ ఆనాటికి ఈనాటికి మౌలికమైన తేడా ఏంటంటే, ఆనాడు తప్పులు జరిగినా నేను ఎన్నోసార్లు విమర్శించాను బహిరంగంగా.
అవును సార్.
వృధా ఖర్చులు పెట్టారు, పెద్ద పెద్ద పథకాలు. కాళేశ్వరం ఇప్పుడు అందరూ తిడుతున్నారు. మొట్టమొదటి గొంతెత్తిన వాడిని నేను తెలుగునాట.
సార్
ఇంకెవరు దాని మీద ఇప్పుడు చేవెళ్ల ప్రాణహిత పథకం పేరుతో ఉన్నప్పటి నుంచి దాన్ని వ్యతిరేకించాను.
తప్పని కాదు, పెట్టే ఖర్చు వచ్చే ఫలితం చూస్తే అసలు పొంతన లేదు, ఇది కాదు పద్ధతి, రైతులకి ఇంకో రకంగా మేలు చేయొచ్చు అని చెప్పని. కానీ ఎంతో కొంత అభివృద్ధి కోసం సంక్షేమానికి సమతూకాన్ని పాటించారు. ఇప్పుడేమైంది, మరి సంక్షేమం పాలు ఎక్కువైపోయి ఏదో రకంగా ఓట్ల వేట కోసం అని చెప్పని అభివృద్ధికి తగినటువంటి మౌలిక సదుపాయాల వల్ల మిగతా విషయాలు వెనకబడుతున్నారు. ఉదాహరణకి గతంలో ఉన్న పథకాలు కూడా అమలు కష్టంగా ఉంది. ఫీ రీయింబర్స్మెంటు ఏ కాలేజీని అడిగినా కూడా నాకు చెప్తున్నారు ప్రైవేట్గా డబ్బులు రావట్లా. మరి ఫీ రీయింబర్స్మెంట్ సంక్షేమ పథకమే కదా.
అవును సార్.
ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిందే కదా, అమలు చేయలేకపోతున్నారు.
అవును సార్.
మరి ఆరోగ్యశ్రీ చాలా చోట్ల బకాయిలు ఉంటున్నాయి, సంక్షేమ పథకాల్లో కూడా అమలు కావట్లేదు. మిగతా అభివృద్ధి ఖచ్చితంగా వెనకబడింది, మౌలిక సదుపాయాలు వగైరా. మరి సహజంగా ప్రజల నుంచి మరి ఆ గొంతు వినిపించకపోతే దేశం బాగుపడుతుందా? ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం చేయవలసిన పని చేయకపోతే ప్రజలు గొంతు విప్పాలా, ఏ పార్టీ అయినా కూడా. అది కూడా లేకపోతే ఇంక దేశాన్ని కాపాడుకోగలమా?
సార్, ముఖ్యంగా ప్రజలకి ఎన్నికల్లో హామీలు కావాలా సార్, డెవలప్మెంట్ కావాలంటారా?
ఖచ్చితంగా దీర్ఘకాల అభివృద్ధి. ఇప్పుడు ఈవేళ
ఫ్రీబీస్,
రేపు పరగడిపోయి మళ్ళీ రేపు పరగడిపోయి కదా. ఇవాళ మీరు భోజనం పెట్టారు, నా షష్టిగా భోజనం పెట్టారు, ఆకలి ఉందని చెప్పని సంతోషం, నరేష్ thank you, మంచి భోజనం పెట్టావు అన్నాను. రేపు మళ్ళీ ఆకలి వేస్తుందా లేదా?
అవును సార్.
సమస్య పరిష్కారం అయిపోయిందా? అందుకే చైనీస్ సామెత ఏం చెప్తారు, ఆకలి కొన్నవాటి ఖచ్చితంగా మనం కడుపు నింపాలి, వద్దంట్లా నేను. కానీ అదే పరిపాలన అనుకుంటే అంతకంటే పొరపాటు ఇంకొకటి లేదు. నిజంగా దీర్ఘకాలంలో వాళ్ళకి కావాల్సింది వాళ్ళు ఇవాళ చేపలతో భోజనం వండించడమా చైనీస్ సామెతలో చెప్పేది వాళ్ళు, లేకపోతే చేపలు పట్టడం నేర్పి ఒక గాలాన్ని ఇవ్వటమా, వాళ్ళనో గాలాన్ని ఇవ్వటమా, ఏది ముఖ్యం?
గాలం ఇవ్వడమే సార్.
కాబట్టి దీర్ఘకాలంలో బతుకులను బాగు చేయకుండా నేను దాతని, నువ్వు నా దగ్గర అర్థించేవాడివి, నేను నీకు ఇస్తున్నాను అన్న భావన ప్రజాస్వామ్యంలో ప్రజలను అవమానించడం అవుతుంది.
సార్, అలాగే హైడ్రాకి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.